ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ గోవిందుడి యొక్క ఎన్నో రకాలైనటువంటి లీలలను మనకు హరిదాసి అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారు తెలియజేస్తున్నారు. ఇక ఇవాల్టి ఇంకొక అద్భుతమైన లీల ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా శ్రీవారి సేవ, హరిసేవ, గోవింద సేవ ఇవి చేస్తున్నందుకు ప్రతీకగా మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఆ దేవదేవుడి లీలల గురించి ఎంత చెప్పుకున్నా ఎన్ని చెప్పుకున్నా తక్కువే. అంటే ఎస్పెషల్లీ మీలాగా నమ్మి చేసిన వాళ్ళకి సదా నేనున్నాను, ఎస్ టీచర్ ఎలాగైతే మన పేరు చెప్పి అటెండెన్స్లో చెప్తారో ఎస్ అంటారు కదా, అలాగా ఆ విధంగా.
నిజమే, అవును నిజమే,
సో ఇవాల్టి మీరు చెప్పే లీల కోసం మేమందరం వెయిట్ చేస్తున్నామమ్మా.
తప్పకుండా అమ్మా. ఎందుకంటే మనం నమ్మి మనతో పాటు నడుస్తున్నటువంటి దైవశక్తిని మనం ఆ శక్తి గురించిన విశేషాలను చెప్పాల్సిన పరిస్థితి ఉండడం కూడా అదృష్టం కింద భావించాలి.
అదృష్టమే. అవును,
అన్ని చెప్పడానికి తగినన్ని అనుభవాలు అవడం ఇంకా పెద్ద అదృష్టం.
ఇంకా పెద్దది. అవును
నాకు గొప్ప సంతోషం అనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడు కూడా తిరుమల వెళ్ళినప్పుడు ఎంత హ్యాపీగా నేను ఉంటానో, అలాగే పాటలు పాడినప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉంటాను నేను.
అవును అంతే.
ఇంక ఏ పని చేసినా నాకు హ్యాపీనెస్ రాదు. అట్లాగా ఆ దేవదేవుడు స్వయంగా నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నాచే నేను ఒక పిపీలకం లాంటి దాన్ని, నేను ఎంత అండి, నా జీవితం ఎంత, ఈ భూమి మీద నేనుండే రోజులెన్ని. అటువంటిది ఈ ఈ చిన్న జీవితంలో ఆ స్వామి నా చేత పలికిస్తున్న పాటలు అనొచ్చు, కథలు అనొచ్చు, ఏదన్నా అనొచ్చు, నాకు ఆయన కృప బాగానే నేను పొందగలుగుతున్నాను నాకున్న జీవితంలో. అందువల్ల నాతో పాటు ఉన్నవాళ్ళు కూడా దాన్ని అనుభవించగలుగుతున్నారు అని చెప్పడానికి నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకు అనంటే ఆయన ఎంత కరుణా సముద్రుడు అంటే తన బిడ్డ ఆకలినే కాదు కన్నీటిని కూడా టెన్షన్ని కూడా తట్టుకోలేడండి ఆయన. ఎంత తట్టుకోలేడంటే అంత తట్టుకోలేడు, చెప్పడానికి లేదు అందులో.
ఆయన భక్త వాత్సలత అంటారు దాన్ని, వాత్సల్యం అంటారు కదా. ఆ వాత్సల్యం అనేది ఎలాగైతే తల్లి తన బిడ్డని తన తన రక్తపు ముద్ద, తన యొక్క మాంసం, తన బలం తిని పెరుగుతుందో, అట్లాంటి బిడ్డ మీద తల్లికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతకు వందింతల ప్రేమ ఆ స్వామి మన మీద చూపిస్తాడు ఎప్పుడు కూడా. అది నా యందు నిజం కావడం అనేది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను నేను. అందులో అందరికీ కూడా ఆస్తిక మహాశయులకు, హరిదాసులకు, అందరికీ, వెంకటేశ్వర భక్తులకు అందరికీ కూడా ఆ దేవదేవుడే స్వయంగా నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం అండి. అలాగే వెంకటాద్రి సమంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. నా జీవితంలో ఒక నెల పదిహేను రోజుల కిందట జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మీతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. అది కూడా మీ అందరికీ తెలిసినటువంటి సిజ్జు విషయంలో అండి. నా పెట్ డాగ్ మీ అందరికీ తెలిసిందే, మీరు కూడా క్యూట్ క్యూట్ అని ముద్దులాడతారు కదా, ఆ సిజ్జు. నాకు ఇంట్లో అదొకటే నేస్తం ఒక రకంగా చెప్పాలంటే. పగలనక రాత్రనక అలాగ అదే నాతో పాటు ఉంటుంది అంతే. ఇంకా ఆఖరికి మా షూట్స్ జరుగుతున్నప్పుడు కూడా దాని ఇంటరప్షన్, దాని డిస్టర్బెన్స్ మీరు చూస్తూ ఉంటారు కదండి. అట్లాగే దా అది షూటింగ్లో కూడా ఈ వేడిలో, ఈ స్టూడియోలో, ఈ గదిలో ఆ దానికి ఏమిటో తెలియదు కానీ నన్ను వదిలేసి ఒక క్షణం కూడా ఉండదండి అది. దానికి భగవంతుడు ఆ స్వామి ఎన్నాళ్ళు ఆయుర్దాయం ఇచ్చాడో అన్నాళ్ళు అది నాతో తప్పనిసరిగా అలాగే ఉంటుంది. నేను బయటికి వెళ్ళాను అంటే మాత్రం అది సైలెంట్ అయిపోయి పడుకుని పోతుంది. ఇంకా ఝాన్సీని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టదు. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టదు, ఇంకా అలా ఉంటుంది అంతే. నేను ఎప్పుడు వస్తానా అని ఆ గేట్ దగ్గర అలా కూర్చొని ఉంటుంది. అది డాగ్స్ తాలూకా లక్షణం అనుకోండి, అది వేరు. ఇది మాత్రం ఓవర్ రియాక్ట్ అవుతూ ఉంటుందండి. అది చాలా విచిత్రమైన అంశం. కొన్ని కొన్ని డాగ్స్ ఇలా అవుతూ ఉంటాయి, ఓవర్ యాంగ్జైటీ ఇలా ఉంటాయి దీనికి. అలాంటిది మన సిజ్జుకి ఒక నెల పదిహేను రోజుల క్రిందట ఒక ఇన్సిడెంట్ అయిందండి. నేను నమ్మలేని విషయం అది మాత్రం. బెంగ పెట్టుకొని నా ప్రాణాలు సగం పోయినాయి. అందులో కూడాను అది ఒకరోజు ఏంటంటే ఎందుకనో హైపర్ రియాక్ట్ అయిందండి. అది హైపర్ రియాక్ట్ అయ్యి ఊరికి ఆడుతుంటుంది కదా, హైపర్ రియాక్ట్ అయ్యింది. దేనికి రియాక్ట్ అయిందో తెలియదు, అది కూడా హైపర్గా అయిందనమాట. విపరీతంగా అలరి పెట్టేస్తుంది ఆ రోజు, సండే ఆ రోజు విపరీతంగా అలరి పెట్టేస్తుంది. ఇంట్లో కూడా ఎవరు లేరు, తను కూడా బయటికి వెళ్ళారు, మా హస్బెండ్ కూడాను. అది నేను ఇంట్లో ఇద్దరం ఉన్నాం. రెండో పూట సాయంత్రం ఆరు దాటేసిందండి, చీకటడిపోయింది ఆ టైంకి. అప్పుడు అది విపరీతంగా అలరి పెడుతోంది, ఆడుతోంది, నా మీద పడుతోంది, ఏమిటో చేస్తోంది నేను. అలా చేస్తుంటే నేను ఊరుకున్నాను ఊరుకున్నాను కసురుకున్నాను. కసురుకుంటే అది అటు ఇటు ఇటు అటు తిరిగేసింది. మనందరికీ అనుభవమే కదా, తిరిగేసింది తిరిగేసింది తిరిగేసింది. అక్కడ ఏమిటి దానికి దొరికిందో టక్కన నోట్లో పెట్టేసుకుంది.
అదన్నీ నోట్లోకి పెట్టుకుని పికప్ చేస్తుంది కదా, పికప్ చేసుకుంది. ఆ పికప్ చేసుకున్నది ఇంత సేఫ్టీ పిన్, ఇంత safety pin plus rubber band
హుహు. దానికే ఉంది.
చిన్నది దానికి ఉంది, గుచ్చుకుని ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు పనివాళ్ళు ఈ నావి మేకప్ సామాన్లన్నీ సర్దించానండి నేను ఆ రోజు సాయంత్రం వరకును. సర్దించి మొత్తం అన్నీ ఆ మూల ఎక్కడికో ఉండిపోయేవి. వాళ్ళు సగం మైండే కదా పెడతారు, మూలన ఉంది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి ఆ రెండు పికప్ చేసింది, పట్టేసింది.
పట్టేసింది.
పిన్ను ఓపెన్ అయి ఉంది, నా కంటికి కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నోట్లో ఏంటంటే నోట్లో పెట్టిందంటే అరుస్తూ ఉంటుంది కదా, తిరుగుతూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది, అది దొరకట్లేదు.
అవును.
కొంతసేపు అయిన తర్వాత ఇలా ఇలా నవ్వులుతుంది, నవ్వులేసిన తర్వాత సైలెంట్ అయిపోయి వెళ్ళి మంచినీళ్ళు తాగేసింది.
బాబోయ్! మాటలు కూడా రావట్లేదు.
మరి ఏంటి మంచినీళ్ళు తాగేసింది అంటే లింక్ విప్పి ఉన్నటువంటి safety pin with rubber band.
pin.
Rubber band అంటే మామూలు రబ్బర్ కాదండి, మామూలు దుక్కగా ఉండే బ్యాండ్స్, బ్లాక్ బ్యాండ్
హ్మ్.
పట్టేసింది, మింగేసిందండి. నేను నోట్లో చెయ్యి పెట్టి, నోరు సాగదీసి చెయ్యి పెట్టి లాగాలని ట్రై చేశాను, అప్పటికే వెళ్ళిపోయింది, జారిపోయింది లోపలికి.
మింగేసింది. హ్మ్. లోపలికి.
అమాయకంగా సోఫా మీద ఎక్కి నా వైపు చూస్తున్నది.
హ్మ్.
నాకు ఒక్కసారి బీపీ రైజ్ అయిపోయింది అనమాట, మళ్ళీ మామూలుగా రైజ్ అవ్వలేదు, టెన్షన్ పీక్స్లోకి వచ్చేసింది. ఎందుకంటే మా హస్బెండ్ కూడా ఆ రోజు అందుబాటులో లేడు, చాలా దూరంలో ఉన్నాడు. ఇంట్లో కార్లు ఉన్నాయి, డ్రైవర్ లేడు, దాన్ని ఎక్కడికి పట్టుకెళ్ళడానికి లేదు. గబగబా దాని మెడికల్ హిస్టరీ బుక్ తీసి వెంటనే డాక్టర్కి ఫోన్ చేశాను. అందులో దానికి ట్రీట్ చేసే డాక్టర్ గారు ఆ రోజు క్లినిక్లో లేరు, ఎవరో కొత్త వాళ్ళు ఎవరో ఉన్నారు, ఇద్దరు లేరు, ఇద్దరు డాక్టర్స్ లేరు, ఎవరో కొత్త వాళ్ళు డ్యూటీ డాక్టర్ ఉన్నారు.
లేదు.
సాయంత్రం సిక్స్ థర్టీ అవుతుంది అప్పుడు టైం.
హ్మ్.
కొంతసేపు అయ్యాక వామిట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నట్టు అండం మొదలెట్టింది.
హ్మ్.
నాకు టెన్షన్ పీక్స్కి వెళ్ళిపోయింది, మామూలుగా వెళ్ళలేదు.
హ్మ్.
ఎందుకంటే విప్పి ఉన్న పిన్ను
విప్పుంది కదా! అవును. లోపల ఏం జరుగుతుందో తెలీదు.
ఇప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి దాన్ని ఎక్స్రే తీసి లోపల ఏమైనా ఉంటే సర్జరీ చేస్తే ఆ రోజుతో దాని లైఫ్ ఖతం, క్లోజ్.
హ్మ్.
ఎందుకంటే మనుషుల్లాగా operation success, patient was dead అని ఉండడం ఉండదండి ఎక్కడాను.
అవును.
వాటికి ఆపరేషన్స్ ఉండవు, అది వామిటింగ్ చేయిస్తారు.
హ్మ్. అవును.
వామిటింగ్ చేయిస్తే ఇలాగ విప్పి ఉన్న పిన్ను ఎలా వస్తుందండి, ఎట్లా వస్తుంది?
హ్మ్.
విప్పి ఉన్న పిన్ను రాదు, లోపల ఎక్కడో గుచ్చేస్తుంది అది.
హ్మ్.
ఇంకంతే, ఇంకేం చేయలేము. ఇంకా ఆ రోజుతో దాని లైఫ్ సరి, ఇంకా నాకు వేరే దారి లేదు.
అవును. హ్మ్.
అలాగ మా బెడ్రూమ్లో ఒక క్యాలెండర్ ఉంటుందండి స్వామివారిది, టీటీడీ. ఆ క్యాలెండర్ వైపు చూస్తూ అలాగ ఆలోచిస్తూ ఉన్నాను నేను, ఏం చెయ్యాలి స్వామి, అనవసరంగా అది ఎవరికి అన్యాయం చేసింది, ఆ మూగజీవి అసలు ప్రేమించడం తప్ప ఇంకోటి తెలియదే, అటువంటి మూగజీవిని నాకున్నదాన్ని ఒకే ఒకదాన్ని అప్పునప్పుడు అలాగే తీసుకెళ్ళిపోయావు, ఇప్పుడు దీన్ని కూడా అలాగే తీసుకెళ్ళిపోదలుచుకున్నావా, ఏంటి ప్రాబ్లమ్స్, ఎందుకు ఇది ఇలా జరగాలి, దానికి ఇప్పుడు కడుపులో ఏమవుతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అని నాకు చాలా బాధ అనిపించేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఫోన్ చేసి ఆ విషయం నా హస్బెండ్కి చెప్దామన్నా అతను వచ్చేసరికి కొంప మునిగిపోతుంది.
అవును.
ఆల్రెడీ అది ఇబ్బంది పడుతోంది. ఇబ్బంది పడుతుంటే ఆయన పాదాల మీద రెండు చేతులు వేసి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, దాన్ని కాపాడు, ఇంకెంతకు మించి నేనేం అడగలేను, నాకు అడగడానికి కూడా నోరు రావట్లేదు, నాకు టెన్షన్తో నాకు మైండ్ పనిచేయట్లేదు, నాకు రావట్లేదు, అంచేత దాన్ని కాపాడు.
అవును.
ఇప్పుడు ఎవ్వరూ అందుబాటులో లేరు, ప్రపంచంలో ఉన్న నెంబర్ వన్ డాక్టర్ వచ్చినా దాన్ని బతికించలేడు, అంచేత ఏం చేస్తావో నాకు అనవసరం, నువ్వే దిక్కు స్వామి, దాన్ని బతికించు, నేను కాస్తో కూస్తో ఆనందంగా ఉన్నాను అంటే దానివల్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు, అందువల్ల దాన్ని బతికించు, సత్యం నిరూపించు, నేను ఇంకేం అడగట్లేదు, నిన్ను బతికించంతే, ఇంకేం చెప్పలేను నేను అని చెప్పాను. చెప్పి మొక్కుకున్నాను. మొక్కుకొని అలా కళ్ళు మూసుకుని కూర్చున్నాను. దానికేసి చూడడానికి కూడా భయం వేసింది నాకు.
అవును.
అలాగా కొంతసేపు అలాగా సైలెంట్గా కూర్చుంది. కూర్చున్న తర్వాత ఒక అరగంట గంట తర్వాత నాకు బీపీ రైజ్ అయిపోయి తల తిరుగుతోంది.
హ్మ్. ఎవరు కూడా లేరు కదా ఇంట్లో.
ఎవరు లేరు ఇంట్లో, ఉన్నా చేసేదేం లేదు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
అవును. అవును. తీసుకెళ్ళాలి.
వామిటింగ్ చేసే ప్రక్రియలో బ్లడ్ వామిటింగ్స్ అవుతాయి దానికి, ఎందుకంటే గుచ్చేస్తుంది ఎక్కడ పడితే అక్కడ అది.
అవుతాయి. అవును. గుచ్చేస్తది. అవును.
అది ఇదేమిటి బాధ అనేసి నేను స్వామివారికి అప్పచెప్పేసాను. ఇంకా నీదే భారం, ఇంకా నేనేం చేయలేను, నా నా చేతిలో ఏం లేదు, నా చేతిలోనే కాదు భూమి మీద ఏ మనిషి వల్ల అవ్వదు, నీ వల్లే అవ్వాలి, అది బతకాలంటే నువ్వే, ఇంకెవరు లేరు, ఇంక నేను ఇంకేం చేయలేను, నాకున్న ఆనందాలన్నీ నువ్వు తీసేస్తున్నావు, ఇంక నీ ఇష్టం మరి అనేసి అనేసుకున్నాను.
హ్మ్.
అనేసుకుని అలా కూర్చున్నాను. ఒక గంట గంటన్నర తర్వాత నెమ్మదిగా లేచి నా దగ్గరికి వచ్చింది అది.
హ్మ్.
మా నాలో నా కళ్ళల్లోకి అదొక రకంగా చూస్తుంది అది, మొహంలోకి ఇలా చూసింది.
అది మనకు అర్థమైపోతుంది. హ్మ్.
అలా చూసి దగ్గరగా తీసుకున్నాను నేను. అది ఏ కంఠంలో ఉందో తెలీదు, ఎక్కడుందో తెలియదు అసలు.
తెలుసుకోలేము. ఏం చేయలేము.
ఏదైనా బిస్కెట్ పెడదామన్నా అది మింగితే దానికి నొప్పెట్టేస్తుందో లేకపోతే ఏంటో నాకు డౌట్, నాకు పిచ్చైపోయింది నాకు మైండ్ అయితే.
గుచ్చేస్తుంది. హ్మ్.
ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత తను మా హస్బెండ్ ఫోన్ చేశాడు, నేను ఇదేమి చెప్పలేదు. అదేమో దానికి మందులేవో వేసాను, వేసిన తర్వాత మింగేసింది, మంచినీళ్ళు తాగింది మళ్ళీ.
హ్మ్.
ఆ తర్వాత ఏమో రొటీన్గా పెడిగ్రీ పెట్టేశానండి.
హ్మ్.
నా ప్రాణాలు మాత్రం ఇలా ఉన్నాయి ఆ రోజు.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత మరొక ఎమర్జెన్సీ వస్తే ఒక రెండు రోజుల్లోనేనండి, నైట్ టెన్ ఓ క్లాక్కి ఒక ఎమర్జెన్సీ వచ్చింది దానికి.
హ్మ్.
ఎమర్జెన్సీ వచ్చినప్పుడు సడన్గా మా హస్బెండ్ నేను కలిపి దాన్ని కారులో తీసుకెళ్ళిపోయాం హాస్పిటల్కి.
హుహు.
తీసుకెళ్ళినప్పుడు నేను డాక్టర్కి నెమ్మదిగా చెప్పాను, నేను దానికి ఒక్కసారి ఎక్స్రే తీద్దామండి అని. ఎక్స్రే తీద్దాము, దానికి అది ఒక రబ్బర్ బ్యాండును, ఒక రబ్బర్ అని కాదు ఒక క్లాత్ బ్యాండును, ఒక సేఫ్టీ పిన్, పెద్ద సైజ్ సేఫ్టీ పిన్ను ఓపెన్ అయ్యి ఉన్న పిన్ను మింగేసిందండి. అది టూ డేస్ అయింది.
ఒకసారి తీద్దాము అన్నాను నేను. ప్రతిరోజు దాని మోషన్ టెస్ట్ చేసేదాన్ని నేను మార్నింగ్ ఈ టూ డేస్. ఎక్కడా రాలా, రెండూ రాలా.
హ్మ్.
లోపల టెస్ట్ చేద్దాము అని అంటే ఇతను ఎందుకు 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 అని అడిగారు ఆయన. అడిగితే ఒకసారి చేయిద్దాం, నాకు చిన్న డౌట్ ఉంది చేయిద్దాం అన్నాను. ఏం చెప్పలా. దాన్ని తీసుకెళ్ళి బలవంతంగా ఎక్స్రే ఒకటి తీశారు. మామూలుగా దాని శరీరంలో ఆర్గాన్స్ ఎలా కనపడ్డాయి కానీ వాళ్ళకి అటువంటి సేఫ్టీ పిన్ కానీ అటువంటి రబ్బర్ బ్యాండ్ కానీ లోపల లేవు
హ్మ్. హ్మ్.
లేవు.
హ్మ్.
అది మింగడం ఖాయం, లేవు. లోపలివి లోపలే క్లోజ్, మోషన్లో అయితే రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు అదే దృష్టి నాకు ఆ రోజు నుంచి.
అవును.
మోషన్లో రాలేదు, వామిటింగ్ చేసుకోలేదు, అంతా చూశారు, బాగానే ఉంది. ఆ రోజు వచ్చిన ర్యాషెస్ ప్రాబ్లంకి దానికి ఎమర్జెన్సీ అయింది, గోకేసుకుంటున్నదని పట్టుకెళ్ళాం. దానికి ఏదో ఇంజక్షన్ ఇచ్చారు, దానికి ఏవో మందు అవి ఇచ్చారు. ఇంటికి పది పదిన్నర పదకొండు గంటలకు తీసుకొచ్చాం ఇంటికి.
హ్మ్.
లోపల ఉన్నవి లోపలే మాయమైపోయాయి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందండి అని అడిగాను ఆయన్ని.
మెల్ట్ అయిపోవడానికి అవి మెల్ట్ అయ్యే మెటీరియల్ కూడా కాదు కదా అవి.
ఎనప వైరు అంతే కదా పిన్ అంటే, స్టీల్ సేఫ్టీ పిన్ ఇంత పెద్దది, నేను కుచ్చుళ్ళకు పెట్టుకునేది పెద్దది.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పూర్తిగా లోపలే ఆ క్లాత్ బ్యాండ్, బ్లాక్ బ్యాండ్ ఇలాంటిది పెద్ద దుక్కది ఉంటుంది కదా, రౌండ్గా చిన్న చిన్న ఉంటాయి, అది అది ఇది కలిపి దాని కడుపులోనే ఆ స్వామి స్మాష్ చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ఇంతకంటే ఇంకేం నిదర్శనం కావాలి?
హ్మ్.
నేను మరుసటి రోజు అనుకున్న మొక్కు నేను చెల్లుబాటు వేసేసుకున్నాను. అంటే ఇది చూశాక కాదు, చూడకముందే వేసేసుకున్నాను, అన్న ప్రకారం వేసేసాను.
హ్మ్.
ఆ తర్వాత తీసుకెళ్ళాను దాన్ని, అనుకోకుండా తీసుకెళ్లాల్సి వచ్చింది, కారణం లేకుండా దీన్ని పట్టణంలో తీసుకెళ్ళాము ఎక్కడికినో.
హ్మ్. తీసుకెళ్ళారు. అవును.
తీసుకెళ్ళినప్పుడు చూస్తే లోపల ఏవీ లేవండి.
హ్మ్.
ఇంతకంటే నిదర్శనం ఇంకేమీ లేదు.
హ్మ్.
దానికి ఏమీ కాలేదు. మొదట అరగంట మాత్రం లోపల ఏదో సఫర్ అయింది అది.
హ్మ్.
నేను మొక్కుకున్నాను, మొక్కుకుని నాకు మైండ్ కూడా పనిచేయలేదు, నాకు నాకు యాంగ్జైటీ వచ్చేసింది నాకు ఫుల్గా.
హ్మ్. హ్మ్.
ఆ పాదాల మీద చేతులు పెట్టి అడిగాను అంతే, నేను వేడుకున్నాను, అడగడం అంటే వేడుకొని మొక్కుకున్నాను, ఏదో సంథింగ్ మొక్కుకున్నాను అంతే. కడుపులో ఉన్నది కడుపులోనే, ఆ మూగ ప్రాణికి ఏమీ కాలేదండి. అదండి ఆయన వాత్సల్యం అంటే. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి, మనం ఎంతవరకు మనం ఆయన్ని ప్రేమించాలి, మనం ఎంతవరకు భగవంతుడిని ప్రేమిస్తున్నాం, ఈ రెండే విషయాలు.
అసలు మనకు అది బతికే ఛాన్సే లేదండి అది. అలాంటి దాన్ని లోపల ఏమీ లేకుండా, ఒక చిన్న నలక కూడా లోపల కనిపించలేదు, ఏమీ లేదు. ఈరోజు వరకు కూడా అది హెల్తీగానే ఉంది. విచిత్రం ఏంటంటే తర్వాత ప్రమాదవశాత్తు మింగేసిన వెట్ వైప్స్ ఒకటి దాని కడుపులో ఉండిపోతే సెకండ్ డే ఏమో థర్డ్ డే థర్డ్ డే తీసుకెళ్ళి ఏదో ఎమర్జెన్సీ వస్తే థర్డ్ డే తీసుకెళ్ళి వామిటింగ్ చేయించినప్పుడు అది పొట్టలో ఉన్నది వచ్చేసింది. దాని ఫోటో కూడా తీసి ఇంట్లో వాళ్ళకి చూపించారు మాకు. అలాంటిది పిన్నులు ఏమైపోతాయండి?
అవును.
ఏమీ లేవు. అదేనండి వెంకటేశ్వర లీల అంటే. అంచేత మనందరినీ కాచి కాపాడే ఆ కరుణామయుడు ఆ స్వామి మనందరి మీద తన సంపూర్ణమైన కటాక్షం వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఇది మాత్రం నిజంగా చాలా చాలా వండరమ్మా. ఎందుకంటే ఇప్పుడు మనుషులకి ఏదైనా అయితే నాకు ఇలా ఉంది ఇలా ఉందని చెప్పుకుంటాం. అవి మూగజీవులు, లోపల ఏం జరుగుతుందో ఏమీ తెలియదు, ఏమి చెప్పుకోలేవు. అయినా ఆ ఆపద అనేది గట్టెక్కించారంటే స్వామి నిజంగానే ఇది చాలా మనం అవును అవును
ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఏది పడితే అది పట్టేస్తూ ఉంటుంది అది. ఇది నిజమండి, ఆ స్వామే దీన్ని బతికించాడు సిజ్జుని.
అవును
కనుక ఆ కరుణామూర్తిని నేను కృతజ్ఞతతో సేవించుకోవడం తప్ప ఇంకేమీ చేయలేను. నా దగ్గర ఏముంది చేయడానికైనా.
నిజంగానే ఆయన తిరిగి సిజ్జుకి ఇలాంటి మంచి లైఫ్ని ఇచ్చి
లైఫ్ ఇచ్చినట్టే. అలాగే థైరాయిడ్ మెడిసిన్స్ ఓవర్డోస్ అయినప్పుడు కూడా లైఫ్ ఇచ్చినట్టే. ఈ ట్రాఫిక్ జాముల్లో అక్కడికి వెళ్ళినంత వరకు బతికించింది ఆయనే. ఏదైనా కానీ దాన్ని ఆ సేఫ్టీ పిన్స్ గొడవ నుంచి, ఆ భయానకమైన ఇన్సిడెంట్ నుంచి ఆ ప్రాణిని కాపాడింది, సమస్త ప్రాణుల్ని రక్షించేటటువంటి ఆ స్వామి తప్ప ఇంకెవరు లేరండి.
అన్ని ప్రాణాలకి ఆయనే అధికారి.
అంతే కదా మరి, అంతే.
ఇదండి ఇవాల్టి మన అమూల్యమైన వారి జీవితంలో జరిగిన ఇంకొక లీల. సో ఇలాంటి లీలలు మన జీవితంలో జరగాలి అని అంటే ముందుగా ఆ స్వామి వారిని మనము శరణు వేడాలి, నమ్మాలి. ఇక మరొక వెంకటేశ్వర లీలతో మళ్ళీ మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.
ఓం నమో వెంకటేశాయ.